అంబేద్కర్ స్టేడియంలో ముందస్తు సమ్మర్ క్యాంపు ప్రారంభించామని, క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలని మాస్టర్స్ బ్యాడ్మింటన్ అకాడమీ అధ్యక్షుడు గుంటపల్లి స్వామి అన్నారు. విశాలమైన ఇండోర్ స్టేడియంలో ఆధునిక వసతులతో బ్యాడ్మింటన్ రంగంలో నిపుణులచే శిక్షణ అందిస్తున్నామని చెప్పారు. బాలురు బాలికలకు ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పేద విద్యార్థులకు ఫీజులో 50% రాయితీ కల్పిస్తామన్నారు. వేసవిలో శిక్షణా కాలం 3 నెలలు, అనంతరం వారికి బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహిస్తామని చెప్పారు. ఇందులో గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు సర్టిఫికెట్స్ ను అందిస్తామని చెప్పారు. గర్భిణులకు 30%, సీనియర్ సిటిజన్లకు 40% రాయితీ కల్పిస్తామన్నారు. ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కొనసాగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో గుంటపల్లి స్వామితో పాటు కల్లపల్లి మహేష్, రొండి బాబు, కోచ్లు రవి, లక్ష్మణరావు, గంగరాజు, నిరోష క్రీడాకారులు పాల్గొన్నారు.
సో karimnagar డిస్టిక్లో మేము మాస్టర్ బ్యాడ్మింటన్ అకాడమీ స్థాపించి ఆ నిర్వహణ చేపడుతున్నాం. సో దానిలో భాగంగా ఈ సమ్మర్ క్యాంప్ అనేది ఒకటి నిర్వహిస్తున్నాం. ఈ సమ్మర్ క్యాంప్లో భాగంగా మేము ఏం చేస్తున్నాం అంటే, ప్రభుత్వ నిరుపేద విద్యార్థులు ఉన్నవారికి, ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారో వారి కోసం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గవర్నమెంట్ స్కూల్లో చదివే నిరుపేద విద్యార్థులకు 50% ఫీజులో రాయితీ కల్పిస్తూ వారికి శిక్షణ ఇవ్వడానికి మేము ఈ యొక్క అవకాశాన్ని కల్పిస్తున్నాం.
karimnagarలోని జిల్లాలో అనేక మంది క్రీడాకారులు ఉన్నప్పటికీ karimnagarలో బ్యాడ్మింటన్ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు యాజ్ ఏ బ్యాడ్మింటన్ ప్లేయర్గా ఈ బ్యాడ్మింటన్ అంబేద్కర్ స్టేడియాన్ని ఎంచుకొని ఇక్కడ ద్వారా బ్యాడ్మింటన్ క్రీడాకారులకు శిక్షణ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ఈ శిక్షణ కాలంలో ఈ సమ్మర్ స్పెషల్గా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమ్మర్లో పేద విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పేద విద్యార్థులకు 50% ఫీజులో రాయితీగా 50% ఇవ్వడం జరుగుతుంది. అలాగే పేద విద్యార్థులు అంటే కొందరి వారికి వైట్ రేషన్ కార్డు ఉంటుంది, మూడంతస్తుల బంగ్లా ఉంటుంది. అలా కాకుండా వైట్ రేషన్ కార్డు ఉండాలి. తర్వాత మామూలుగా గుడిసె గూనీళ్ళు ఉన్న వాళ్ళకి అది వర్తిస్తుంది.